తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ తొలి ఉద్యమ జ్యోతి ప్రొఫెసర్ జయశంకర్ 91వ జయంతి సందర్భంగా బుధవారం బీఆర్ఎస్ పార్టీ వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఎక్కడ పెళ్లి చేసుకుంటే కుటుంబానికి పరిమితం అవుతానో అనే ఆశయం తెలంగాణ స్వరాష్ట్ర సాధన ప్రత్యేక రాష్ట్రమని చెప్పి తన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని నాయకులు స్మరించుకున్నారు. స్వరాష్ట్రం కోసం పరితపించిన జయశంకర్ సార్ తెలంగాణ ప్రజల గుండెల్లో చిరకాలం శాశ్వతంగా నిలిచిపోయిన గొప్ప వ్యక్తిని ఆయన కొనియాడారు. బాల్య దశలోనే 1969 తొలి దశ ఉద్యమంలో జైలుకు వెళ్లి ఆనాడు ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అనే నినాదంతో జయశంకర్ గారు తన ఉద్యమాన్ని మొదలుపెట్టి కేసీఆర్ గారు సభల ద్వారా ప్రజల్ని తెలంగాణ అస్తిత్వం కొరకు ఆత్మగౌరవ పోరాటానికి జాగృతం చేయడానికి పార్టీ వెంట ఉండి శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతులు స్వరాష్ట్రం సిద్ధించడానికి అనేక మార్గాల్ని అనుసరించడానికి దోహదం చేశారు జయశంకర్ సార్. ఒక మామూలు కార్యకర్తగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించేందుకు అహర్నిశలు కృషి చేశారని గుర్తు చేశారు. అలాంటి వ్యక్తి ఈ రోజు స్మరించుకుంటూ ఆయన జయంతి వేడుకలు పార్టీ ఆధ్వర్యంలో జరపడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపురాజు, మాజీ కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్, సిరిగిరి చందు, మారం కుమార్, నరాల శేఖర్, జోగిని శంకర్, నాయకులు కుమ్మరి శ్రీనివాస్, శ్రీకాంత్ గౌడ్, నీరటి మల్లేశం, కృపాల్, వెంకటరెడ్డి, పోతు అనిల్ కుమార్, ఉమర్ దేవరాజు, సందీప్, పర్వేజ్, హరీష్ గౌడ్, దమ్మ భాస్కర్, రాకేష్, పంతులు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా మరి వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మరి ముఖ్య అతిథులుగా రామతీర్థపు రాజు మాధవి గారు, అలాగే విజయ్ గారు, మరి నాతోటి కౌన్సిలర్లు అందరూ ఈరోజు ఈ యొక్క జయంతిలో పాల్గొని ఆ మహనీయుని యొక్క జయంతి మరి ఎంతో అత్యంత వైభవంగా నిర్వహించుకొని మరి ఒకటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయదలుచుకున్నాము. మరి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ సాధన పోరాటంలో మరి 1979 నుంచి మొదలుకుంటే మరి 2011 వరకు మరి విద్యార్థి దశ నుండే తను ఎంతో పోరాటం చేసి విద్యార్థి దశలో మరి విద్యార్థులను మమేకం చేసుకొని ముందుకు సాగినటువంటి క్రమంలో మరి ఆయన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో పొందుపరిచినటువంటి ఆర్టికల్ 3 ద్వారా తెలంగాణ సాధన కోసమై పోరాటం ఎప్పుడైతే గలమెత్తుకున్నాడో మరి కేసీఆర్ గారు ఆకర్షితులై మరి కేసీఆర్ గారిని మరి వెంట వేసుకొని మన తెలంగాణ సాధించుకున్నటువంటి గొప్ప మహానుభావుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు. మరి అతని యొక్క జయంతిని కానీ వర్ధంతిని కానీ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి చాలా అధికారికంగా గౌరవంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్ అయితే మరి ఇప్పటి వరకు జయంతులు కానీ వర్ధంతులు కానీ తెలంగాణ సాధన పోరాటంలో అమరులైనటువంటి ఎవరిని కూడా గుర్తించకుండా మరి వారిని కించపరిచే విధంగా మరి ఈరోజు చేస్తున్నారు. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క జయంతిని వర్ధంతిని అధికారికంగా నిర్వహించి తన ఆత్మకు శాంతి చేకూర్చాలని మనవి చేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా తోటి మిత్రులందరికీ తెలంగాణ అభినందనలు తెలుపుతున్నాను. జై హింద్.
మరి పెళ్లి చేసుకుంటే ఎక్కడ నేను ఈ కుటుంబానికి అంకితమైతానే ఒక బలమైన కాంక్షతోని ఆనాడు స్వరాష్ట్రం కోసం మరి ఒక ప్రొఫెసర్గా ఉండి టిఆర్ఎస్ పార్టీ స్థాపించిన నాడు కేసీఆర్ గారి వెన్నుండి ఆయనను ముందుకు నడిపి మరి స్వరాష్ట్రం కోసం మరి ఒక సిద్ధాంతకర్తగా పార్టీకి వెన్నుదన్నుగా ఉండి మరి ఆయన ఎంతో మంది ఉద్యమకారులను ఒక రక్త బొట్టు కూడా చిందించకుండా మరి ఉద్యమాన్ని నడిపే దశలో కీలక పాత్ర పోషించినటువంటి మహనీయులు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు. ఆయన జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మా నాయకుల ఆధ్వర్యంలో ఆ మహనీయునికి చిత్రపటానికి పూలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహనీయుని చూపిన బాటలో మరి రాజకీయ పార్టీలు నడవాలని, ఏదైతే ప్రజాస్వామ్య కాంక్షలో మరి ఏ సమస్యనైనా శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన ద్వారా మరి ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా సాధించినామో ఈ రోజులలో కూడా మరి ఈ పాలక వర్గాలు చేస్తున్న అన్యాయం మీద, మరి ప్రజలకు ఇచ్చిన హామీల మీద శాంతియుత పోరాటాలు చేయడానికి ఆయన చూపిన మార్గం మనకు స్ఫూర్తి.
ఉద్యమంలో 1995లో వారి యొక్క పోరాటం తెలంగాణ సాధించులో అని చెప్పి గొప్ప లక్ష్యంతో ఆనాడు తయారు చేసిన క్రమంలో మరి కేసీఆర్ గారిని గుర్తించి మరి యొక్క పోరాటం మరి తెలంగాణ సాధకుడు కేసీఆర్ గారితో అయితే అని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారిని మరి తెలంగాణ పునాది అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు మరి తెలంగాణ సాధించాలంటే కేసీఆర్ గారితో సాధ్యమైతే అని చెప్పి ఆనాడు వారు గుర్తించడింది. మరి ఆనాడు వారు ఉద్యమం చేసిన రీతి మరి చిన్న చిన్న మీటింగ్లకు సైతం అంటే 20 మంది నుంచి 20 లక్షల జనాభాలో కూడా ప్రశంసించిన నేత మన తెలంగాణ ఉద్యమకారుడు మన ప్రొఫెసర్ జయశంకర్ గారు. వారి వివాహం కూడా చేసుకోకుండా తెలంగాణ సాధన లక్ష్యంగా తెలంగాణ శాంతియుతంగా రావాలి, తెలంగాణ సాధించాలని చెప్పి కోరిక ఉండేది. కానీ వారు మరి క్యాన్సర్ వ్యాధిని వారు 2011లోనే మరణించడం జరిగింది. కానీ ఆనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన క్రమంలో డిసెంబర్ 9, 2009 రోజు చాలా సంతోషం వ్యక్తం చేసి మరి తెలంగాణ వచ్చిన రోజు నా జీవితం ధన్యమైందని చెప్పి వారు ఆనాడే చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ డిసెంబర్ 23 నాడు తెలంగాణను మరి శ్రీకృష్ణ కమిటీ అని చెప్పి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కలిసిన క్రమంలో మరి ఉద్యమాన్ని ఎక్కడ కూడా నీరు గార్చకుండా ఉద్యమే జీవితం, నాకు తెలంగాణ రావడమే లక్ష్యం అని చెప్పి ఆనాడు వారి యొక్క ప్రాణం తుదేశ పోయేదాశ కూడా తెలంగాణ నిండా వారి యొక్క గుండెల నిండా ఉన్న ప్రాంతం. మరి వారి శేష జీవితం మరి వారు చనిపోయిన తర్వాత మరి తెలంగాణ రావడం, ఆ తెలంగాణ వచ్చినటువంటి తెలంగాణను మరి కేసీఆర్ గారు వారి హక్కులను సాధించి ఇలా తెలంగాణ సంపన్నం అంతా కూడా తెలంగాణ ప్రజలకు ఖర్చు పెట్టినటువంటి గొప్ప నాయకుడు మన కేసీఆర్ గారు. మరి వల్ల వారి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఇలాంటి మహనీయులను ఖచ్చితంగా మనం స్మరించుకోవాలి, వారి ఆశయాలను మనం అలవర్చుకొని మున్ముందు తెలంగాణ సాధన అంటే తెలంగాణ అభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా ఉండి వారి యొక్క ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి ఈ రోజు పట్టణ శాఖలో మరి ఆధ్వర్యం చేసాం. చాలా సంతోషదాయకంగా ఉంటుంది. ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి మా యొక్క టీఆర్ఎస్ పార్టీ పట్టణ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుస్తున్నాను.